దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సమయం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. సేవకులు సమయం ఇచ్చి ఉన్నారు. సేవకులకు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. సిలువలో పలికినటువంటి 7వ మాటను మనం చదువుకుందాము. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం చదువుకుందాము. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సిలువలో పలికినటువంటి ఏడవ మాట. ఇక దీని తరువాత ప్రభువారు ఇక పలకలేదు. మనము చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలోనికి వచ్చాము. మనం ఇప్పటి వరకు 6 మాటలు మనం ధ్యానం చేసుకున్నాము. ఈ ఏడవ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇది మరణమునకు సంబంధించినటువంటి మాట. ఈ మరణము అనగానే చాలా మందికి కలవరము, భయము, అందరికీ ఈ మరణం అనేటువంటి మాట వినబడగానే చాలామంది హృదయాల్లో కలవరం వచ్చేస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం ఎలా కట్టుకోవాలంటే దేవాతి దేవుడు ప్రాణం పెట్టుకోవట్లేదు. దేవాతి దేవుడే కుమారుడైనటువంటి యేసు ప్రభువారు తండ్రి చెప్పారు. దేవుడి చిత్తాన్ని కుమారుడు నెరవేర్చాడు, సంపూర్తి చేశాడు. 6 మాటల్లో ఎంత త్యాగం ఉన్నదో ఏడో మాటలో ఆయన ఫుల్ఫిల్ చేసేసాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడే తన కుమారుని మన కొరకు అప్పగించి ఆయన సిలువలో ఎంత వేదన పడ్డాడంటే చెప్పుకోవడానికి అది మాటలతో సరిపోదు. కానీ అది చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మన శరీరం మొత్తం ఎలా వేదన పడుతూ ఉంటుందో ఆయన కూడా అంతకంటే వేదన ఆ 3 మేకుల మధ్య ఆయన అంత వేదన పడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది నీ కొరకు, నా కొరకు, సర్వలోకము కొరకు ఆయన తన ప్రాణం పెట్టి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రాణత్యాగాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు, గుర్తు చేసుకోవాలి. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో నమ్మకమైనటువంటి సృష్టికర్తకు మన ఆత్మను కూడా తండ్రి అయినటువంటి దేవునికి కుమారుడైనటువంటి యేసు ప్రభువారు ఎలా ఆత్మను అప్పగించుకొని ఉన్నారు, మనము కూడా అలా ఆత్మను ఎప్పుడైనా అలాంటి ప్రార్థన ఎప్పుడైనా మనం చేశామా? ఇక మీదట మనం అలా ప్రార్థన చేసినప్పుడు మన ఆత్మను కూడా దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి అప్పగించుకోలేదనుకోండి, మన ఆత్మ వేరే ప్రాంతానికి వెళ్తుంది. మనం వేరే ప్రదేశానికి వెళ్ళకూడదని దేవాతి దేవునికి మనము అప్పగించుకోవాలి మన ఆత్మను. మన ఆత్మను ఎప్పుడు కూడా మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఇదొకటి ప్రాముఖ్యమైనటువంటిది. ఏది గుర్తు లేకపోయినా పర్వాలేదు, కానీ చివరి మూమెంట్లో మన ఆత్మను దేవునికి అప్పగించుకుంటే దేవాతి దేవుడు మనలను పట్టుకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నమ్మకమైనటువంటి సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవాలి. సుమారుగా ఇప్పుడు 3 గంటల సమయంలో ఆయన ఏడవ మాట చివరిగా పలికి ఆయన ప్రాణము విడిచారు. ఇదే సమయమున ఆయన ప్రాణం విడిచి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక, చివరి వచనమమ్మ, చివరి మాట, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. ఎందుకంటే ఇది ప్రాముఖ్యమైనటువంటి మాట. శరీరముకును ఆత్మకును చాలా కల్మషం ఉంటుంది ఎప్పుడు కూడా. ప్రతినిత్యము మనము ఆ కల్మషాన్ని పవిత్రులను చేసుకోవాలి. ఎప్పుడు కూడా మన కల్మషం అంతా కడుక్కోవాలి. దేవుడు రాకడలో మనం ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు నువ్వు దేవుని కొరకు నువ్వు ఎప్పుడు కూడా దేవుని రాజ్యానికి సిద్ధపడి, దేవా నీ పిలుపు వచ్చినప్పుడు నేను నమ్మకంగా నీ రాజ్యంలో నేను చేరుతాను, నా సమస్త కల్మషము, నా శరీరానికి, నా దేహానికి, టోటల్గా నా ఆత్మకి ఏ కల్మషము ఉన్నదో వాటిని కడిగి పవిత్రపరిచినప్పుడు, నీవు అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ఆత్మను స్వీకరిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఆత్మను స్వీకరించబడాలంటే ముందుగా మనం క్లీన్ చేయబడాలి. మనము భోజనం తయారు చేసుకోవటానికి పాత్రను ఎలా క్లీన్ చేసుకుంటామో, ఆ భోజనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో, అలాగే మన ఆత్మను కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్రాముఖ్యమైనటువంటిది మన ఆత్మ కూడా. మన దేహంలో దేవుడు ప్రాముఖ్యమైనటువంటి ఆత్మను ఒక ప్రాముఖ్యంగా మనకి పెట్టి ఉన్నాడు. మన శరీరం క్లీన్గా లేకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ క్లీన్గా ఉండాలి. ఎందుకంటే దేవుని రాజ్యంలో చేరటానికి నీవు నేను సిద్ధపడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవనస్తులు మొదలుకొని పెద్దవారు వరకు కూడా అందరికి కూడా మరణం అనేటువంటిది సంప్రాప్తం అవుతూ ఉన్నది. కనుక ఈ మరణములోనికి ఎవ్వరు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా మనం ఏంటంటే మన ఆత్మలను దేవునికి అప్పగించుకోవాలి. దేవాతి దేవుడే కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు కూడా దేవాతి దేవునికి అప్పగించుకున్నాడు ఆత్మనండి. తన ప్రాణాన్ని పెట్టాడు. చాలామంది పాటలు పాడుతున్నారు, వాక్యం ధ్యానం చేస్తూ ఉన్నారు, 7 మాటలు ప్రతి సంవత్సరం ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి శుక్రవారాలు ఎన్నడూ కూడా రాలేదండి. సంవత్సరానికి ఒక్కసారి మంచి శుక్రవారం వస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా శుక్రవారాలు మనం చూసాము, కానీ గుడ్ ఫ్రైడే లాంటి శుక్రవారం మనం ఎన్నడూ చూడలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే దినమున మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆత్మకును శరీరమునకు కలిగిన కల్మషాన్ని కడుక్కోవాలి. దేవునికి మనల్ని ఆత్మను అప్పగించుకోవాలి. దేవాతి దేవుడు కూడా ఆ పని చేశాడు. మనలను కూడా దేవుడు ఆ పని చేయమంటున్నాడు. మనం ఆ పని చేసినప్పుడు మన ఆత్మ కూడా స్వీకరించబడుతూ ఉంటుంది. మనం ఆ వేలోకి, ఆ మంచి మార్గంలో మనం నడిచినప్పుడు దేవాతి దేవుడు ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు. నమ్మకమైనటువంటి సృష్టికర్తకు మనల్ని మనం అప్పగించుకోవాలి. మళ్ళీ అప్పగించుకొని తిరిగి వాపస్ తీసుకోకూడదు. మళ్ళీ నా ఆత్మ నాకు కావాలి ప్రభువా, నా ఇష్టానుసారంగా నేను జీవిస్తానని అనుకోవటానికి వీల్లేదు. దేవుని చేతిలో ఒకసారి పెడితే మరలా తిరిగి వెనక్కి చూడకూడదు. నాగటి మీద చేయి వేసినప్పుడు వెనక్కి తిరిగి చూడటానికి ఇంకా అవకాశమే లేదు.
ఇది దేవుడి చేతికి నీవు అప్పగించినటువంటి మాట. నువ్వు ఒకవేళ ఏ మాట దేవునికి మాట ఇచ్చినా కూడా తిరిగి వాపస్ తీసుకోవడానికి ఇంకా లేదు అవకాశము. ఏదైనా తీసుకోవచ్చు. దేవునికి ఏదైనా నువ్వు మాట ఇచ్చావనుకోండి, తిరిగి వాపస్ తీసుకోవడానికి ఆయన ఒప్పుకోడు. నీవు మనిషికైతే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి మాట ఇచ్చి నెరవేర్చకపోతే అది చాలా భయంకరమైనటువంటిదండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నీవు ఏమి చేస్తున్నావు? దేవుడు నీ కొరకు త్యాగం చేశాడు. దేవుడు నీ కొరకు ప్రాణత్యాగం చేశాడండి. దేవుని కొరకు నీవేం చేస్తున్నావు? అది మనం గుర్తు చేసుకొని మనము కూడా దేవునికి అప్పగించుకొని, దేవుడు ఎలా అయితే 7 మాటలు పలికారో, ఈ 7 మాటలు తప్పితే ఆయన సిలువలో ఇంకా పలకలేదు. ఈ 7 మాటలు ప్రతిరోజు ధ్యానం చేసుకొని ఆయన పలికినటువంటి ఆ మాటలు ఎంత ఆంతర్యం దాగి ఉందో, ఎంత అర్థం ఉన్నదో ఆ అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనమందరము కూడా ప్రభువారు చూపినటువంటి మార్గంలో మనం నడిస్తే దేవుడు మనల్ని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టకుండా మన ఆత్మలను కూడా ఆయన రాజ్యంలోనికి తీసుకొని వెళ్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత బతుకు బ్రతికి ఆ సామెత ప్రకారం ఉండకూడదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చనిపోయేది దేవుళ్ళో చనిపోవాలి, క్రీస్తులో మరణం మనకి రావాలి. సంఖ్యాకాండంలో దేవుడు ఒక మాట చెప్పారు, ఏమిటంటే నీతిమంతుల మరణం వంటి మరణము నాకు లభించునుగాక అంటాడు దేవుడు. నీతిమంతుల మరణం వంటి మరణమే మనకు రావాలి, ఇంకా వేరేటువంటి మరణం మనకు రాకూడదు. దేవాతి దేవుడు మన కొరకు చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఇదే సమయమున ఆయన 7 మాటలు పలికి ఆయన ప్రాణం విడిచారు. అలాంటి ఆ మాటలు, 7 మాటలు మనం ప్రతినిత్యం ధ్యానం చేసుకుంటూ ఆ త్యాగం చేసినటువంటి దేవునికి కృతజ్ఞతగా నీవు చేయవలసినటువంటి విధం, నువ్వు చేయవలసిన పని కూడా ఇక మీదట మనం చేయవలసిన పనులు మనకు అప్పగించాడు దేవుడు. ఆ పనులు మనం చేసుకుంటూ దేవాతి దేవుని సన్నిధిలో ముందుకు సాగాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. నాకు ఇవ్వబడినటువంటి సమయాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
తండ్రిని చేతికి నా ఆత్మను అప్పగించు.